ఏదైతే తెలంగాణ మహిళా కమిషన్ వారు దండోర ఫంక్షన్ లో నా ద్వారా వచ్చిన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మీద నేను చెప్పిన మాటలు కొంతమందికి నెగిటివ్గా కన్వే అవటం వల్ల వారు నాకు నోటీసులు ఇచ్చారు ఆ నోటీసులకి సమాధానం వారికి సవివరంగా ఇచ్చాను నా ఉద్దేశం నేను చెప్పానండి ఇందులో అన్పార్లమెంటరీ వర్డ్స్ వచ్చినాయి అలాగే మేడం గారు ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి నా వైపు నేను మాట్లాడుకోవచ్చు అలా కాకుండా ఎవరైతే దీనికి బాధపడ్డారో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్లు అడిగారు నన్ను అన్నిటికీ సమాధానం చెప్పాను గారు ఏమంటారంటే మీది ఒక ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే మీడియా కాబట్టి ఇవాళ మీరు అన్నారు కాబట్టి రేపటి నుంచి అందరూ దానికి దానికి కాని అయిన దానికి కాని దానికి ఆళ్ళవా ఆడవాళ్ళ మీద కామెంట్లు పెడతా ఉంటారు కదా అంటే కరెక్టే మేడం ఒక ఇన్ఫ్లుయన్స్డ్ పర్సన్గా దీన్ని ఆపేద్దాం ఈ ఎందుకంటే సమాజంలో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇది మేడం గారు చెప్పిన దాని ప్రకారం ఎవరిని హట్ చేయాలని కాదు ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు మేడం నేను జరిగిన సంఘటన చూసి మాట్లాడాను మాట్లాడిన అంశంలో తప్పుడు తప్పుడు పదాలు దొర్లిని దానికి అందరికీ నేను వివరణ ఇచ్చాను నా అపాలజీస్ చెప్పాను అని కూడా చెప్పాను మేడం గారు కూడా చూశారు నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే నేను ఏదైతే ఆ రోజున ఏదైతే నేను ఏదో జరగబోతుంది అని ఏదైతే గ్రహించానో నాతో కెరీర్ మొదలుపెట్టిన వాళ్ళు చాలామందికి ఎందుకో నా మీద వ్యతిరేకత ఉంది ఎందుకో తెలియదు నేను ఒక సందర్భంలో ఇది బయట తెలిసిన విషయం ఒక సందర్భంలో ఎందుకు వీళ్ళకి నా మీద కోపం ఎందుకో నాకు తెలీదు ముప్పై సంవత్సరాలు అయింది నేను ఈ పరిశ్రమకు వచ్చి ఈ ముప్పై సంవత్సరాల్లో నేను ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టినా ఈ పార్టీకి ఎప్పుడో బయటకు వచ్చేది రాలేదు వచ్చుంటే వచ్చుంటే ఈ పార్టీకి మీరందరూ నా మీద ఎగబడేవాళ్ళు చాలామంది నాకు తెలియదు అనుకుంటారు ఎవరెవరు జూమ్ మీటింగ్లు పెట్టుకున్నారో నాతో బాగా ఉండి నాతో మంచిగా మాట్లాడుతూ నా నటనని పొగుడుతూ ఉన్న నాకు షాకింగ్ ఇంత కుట్ర జరగాల నా మీద నేను అన్న పదానికి ఆ రెండు పదాలకి నేను ఆవేశంలో మాట్లాడిన దానికే నాకు బాగా కావలసిన వాళ్ళు కూడా ఇంత కుట్ర చేయాలన్నా నా మీద నేను మేడం గారు ఆవిడ ఇది ఒక స్టా ఇది ఒక ప్రభుత్వం యొక్క సంస్థ వ్యవస్థలను గౌరవించకపోతే సమాజం తప్పుడు దారిలో పడుతుంది అన్రెస్ట్ ఏర్పడుతుంది ఆవిడ చాలా హుందాగా చాలా గౌరవంగా ఈ వ్యవస్థను నడిపిస్తూ ఉన్నారు ఒక బిడ్డకు చెప్పినట్టు చెప్పారు ఇది ఇలా తప్పు నేను అడిగింది ఒకటే మేడం గారిని మేడం గారు మీరు మీ డ్యూటీ చేశారు మీరు చేసిన దానికి నేను గౌరవంగా నేను వచ్చి ఒక పౌరుడిగా నా బాధ్యతను నేను నిర్వహించాను ఇక్కడ ఇందాక నేను మాట్లాడిన నా కుట్ర విషయం వేరే మేడం గారి మేడం గారి సందర్భంలో జరిగింది వేరే నన్ను అంతగా అసహించుకోవటానికి మీరు నా మీద అంత జలసి రావటానికి ఏమిటమ్మా కారణం నేనేం తప్పు చేశాను నా బుద్ధి గడ్డిదిని మీ నాన్న చెప్పడం మీ ఇంట్లో మీ అమ్మ చెప్పదా మీ ఇంట్లో అంత ద్వేషం ఎందుకు పెంచుకుంటున్నారు వినా స్త్రీయా జననం నాస్తి స్త్రీ లేకపోతే ప్రపంచమే లేదు అసలు ఈ మనుగ ఈ ఈ మానవాళ్ళే లేదు ఏ మగవాడు కూడా తన ఇంట్లో తన భార్య తన బిడ్డ తన అక్క చెల్లెళ్ళు తన కుటుంబాలు ప్రతి ఒక్కడికి ఉంటాయి ఇక్కడ ఎవరు ఎవరి మీద దాడి చేస్తున్నారని ఆ డివిజన్ని తీసుకురావాలని ఎందుకు తహతహలాడిపోతూ ఉన్నారు అందరి వాదన ఒకటే స్త్రీని మహాలక్ష్మిలా చూసుకోవాలనుకుంటారు ఎవరు బట్టలు ఎలా వేసుకుంటే నాకేంటమ్మా మీరు ఎలాంటి బట్టలు వేసుకోవాలనేది మీ ఇష్టం నేను ఒక తండ్రిలాగా నాకిద్ద నా దగ్గర హీరోయిన్లు ఇప్పుడు హీరోయిన్లు అందరూ కూడా నాకు తండ్రిలాగా నేను పాత్రలు చేస్తున్నాను కాబట్టి నా బిడ్డలకు చెప్పినట్టు చెప్పానే కానీ ముందు ఎప్పుడు ఎవరు ఏమీ అనలేదమ్మా వాళ్ళ మీద మీరు ఇలాగే కంప్లైంట్లు ఇచ్చారా జూమ్ మీటింగులు పెట్టుకొని మీలో మీరే ఏమ్మా పేర్లు పెట్టి అనగలను నేను కానీ మీరు ఇబ్బంది పడకూడదు ఇంత కుట్ర చేయాలా నా మీదన శివాజీ అనేవాడు సినిమా పబ్లిసిటీ కోసం అంత చిల్లరగా దిగజారుతాడా శివాజీ నాకు అలాంటి డబ్బు పిచ్చి ఫేమ్ పిచ్చే ఉంటే రాజకీయాల్లో నేను ఎక్కడో ఉండేవాడిని ఒక సినిమా కోసం అంత దిగజారే మనిషి అయితే పదమూడు సంవత్సరాల పాటు సినిమాకి దూరంగా జనం కోసం నిలబడేవాడినా నాకు అనుకూలంగా ఉన్న గవర్నమెంట్లు వచ్చినా కూడా నేను ఏ రోజు పోయి ఒక పదవి అడగల అది తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా ఎక్కడైనా ప్రజల గురించి మాట్లాడాలనుకున్నాను తప్ప ఎవరు కుట్ర చేశారు ఏం చేశారు ఎలా చేశారు అనేది ఎప్పుడైనా ఊరికే మాట్లాడితే సరిపోదు ఆధారాలు తీసుకుందాం వాటితో వాటికి సంబంధించి నేను మాట్లాడతాను ధైర్యం ఉంటే నేను తప్పు చేశాను శివాజీ దుర్మార్గుడు అని మీరు ప్రూవ్ చేయాలనుకుంటే మీకు వ్యవస్థలన్నీ తలుపులు ఉన్నాయి రండి కానీ దయచేసి నేను ఒకటే చెప్తున్నాను ప్రపంచ వేదికల మీద ఒక పది దేశాలు ఒక నూట ఎనభై దేశాల ప్రజలు నిలబెట్టి ఆడవాళ్ళని నిలబెట్టి రిప్రజెంటేటివ్స్ అంటే ఒక శారీ అమ్మాయిని మీరు ఇండియన్ కదా అని అడుగుతారు అది ఈ దేశ పునాదులు అంత మాత్రం చేత మీరు రోజు చీరలే కట్టుకుని చీరలే ఇచ్చేసి ఏ మూర్ఖుడు చెబుతాడమ్మా అలాగా ఏ మూర్ఖుడు చెబుతాడు అలాగా నాకేం పని నా బిడ్డలని కొని చెప్పాను తప్ప నాకేం వస్తుందండి

చెప్పాడు సో ఈరోజు జరిగిన విషయం ఏంటంటే తప్పలేదు ఆయన అభిప్రాయాన్ని నేను గౌరవిస్తాను నాకు నేను పొరపాటు చేశాననే చెప్తున్నాను నేను అనవసరంగా సలహాలు ఇచ్చాను ప్రపంచ వేదికల మీద అలాగా ఈ దేశం పునాదులు ఏర్పడినప్పుడు ఒక కుటుంబ వ్యవస్థ ఉంటుంది కుటుంబ వ్యవస్థ ఈ ప్రపంచంలో అత్యద్భుతంగా ముందుకు వెళుతున్న ఏకైక వ్యవస్థ భారతదేశం ఈ భారతదేశంలో ఎవరు ఎలా బతకాలనేది రాజ్యాంగం నిర్వర్తి నిర్దేశిస్తుంది నేను కాదు ఒకవేళ ఎవరి హక్కులకైనా భంగం కలిగినప్పుడు దానికి ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి సో నాకు అర్థమైంది ఏంటంటే సలహాలు ఇవ్వటం మానుకోవాలా సలహాలు ఇవ్వటం మంచి మాటలు చెప్పటం మానుకోవాలా ఎవరిదాడికి తెలుసు ఇక్కడ ఒక్క నిమిషం అదే అదే అది చెప్తాను ఒక్క నిమిషమ్మా నేను చెప్పాలనుకుని చెప్పాను మళ్ళీ అంటే నేను అనేది దీన్ని ఇంతటితో ముగించుదామని ఈ డిస్కషన్ ఇంతటితో ముగిద్దామని చెప్తున్నా ఎవరి అభిప్రాయాలు ఎవరి వాళ్ళకి తెలుసు ఇక్కడ మంచి మాటలు చెప్పాను చెడ్డ మాటలు చెప్పాను దానికి బ్యారియర్ లేదు వెరీ క్లియర్ నేను వాళ్ళు వాళ్ళు అడిగిన వాటికి సమాధానాలు ఇచ్చాను వాళ్ళు మళ్ళీ ఏదన్నా ఉంటే నాకు కాల్ చేస్తూ ఉన్నారు నాకు మెసేజ్ పంపుతా ఉన్నారు నేను అన్నాను వల్ల ఎవరన్నా ఇబ్బంది పడినా మీకు నేను ఇబ్బంది పెట్టానని మీకు ఎవరన్నా డైరెక్ట్ గా వచ్చి కంప్లైంట్ ఇస్తే అప్పుడు కూడా నేను వచ్చి మీకు సమాధానం చెప్తాను మేడం అని చెప్తాను కనిపిస్తుందండి సోపాలజీ చెప్తారు కానీ ప్రకాష్ రాజ్ మాత్రమే ఇప్పటికీ చెత్తగా మాట్లాడాడు శివాజీ ఆడవాళ్ల పట్ల గౌరవమే లేదు అని చెప్తున్నాడు ఏం చెప్తాను నేను ఇంకా చూడలేదండి నాకు చెప్తాను ఆయన మీ కట్టుబడే ఉన్నారా కేవలము రెండు మాటలే పొరపాటుగా అన్నాను అన్నది మాత్రమే వెనక్కి తీసుకుంటారు వాళ్ళకి ఏవైతే నచ్చలేదో వాటికి వాటికి నేను క్షమాపణ చెప్పాను నేను ఇచ్చిన స్టేట్మెంట్ అలాగే ఉంది కదా దాన్ని నేను వెనక్కి తీసుకునేది ఆగుతుందా కాదు కదా నేను మంచి చెప్పటం తప్పు అనేది నాకు అర్థమైంది ఒకటే ఎవరినో ఏమవుతుందంటే ఎవరినో పొగిడైన తర్వాత ఇంకా ఎవరినో విమర్శించినట్టు అవుతుంది కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం దయచేసి అందరూ కూడా ఎవరి అంతరాత్మలకు వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందనేది అందరి అభిప్రాయాలను గౌరవిద్దాం ఫైనల్ సోషల్ మీడియాలో మద్దతు పెరుగుతుంది కాబట్టి ఇక మీద నుంచి కూడా అవేర్నెస్ కల్పిస్తూనే ఉంటారా ఈ లైన్ స్టాండ్ తీసుకోవాలి కేవలం ఒకరిద్దరు మాత్రమే వ్యతిరేకించారు బయట సామాన్య ప్రజలందరూ కూడా మీ వెంబడి ఉన్నారు మద్దతిస్తున్నారు సో దీనికి మీరేమంటారు నేను అవకాశం ఇచ్చానండి కొంతమందికి మాట్లాడే అవకాశం ఇచ్చాను ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే నువ్వెంత నీ బతుకెంత అంటున్నారు వాళ్ళని గౌరవిస్తారు ఇప్పుడు మీరు చెప్పినట్లో కూడా నా మీద అంత నా వెనకాలే ఉండి నా మీద కుట్ర చేశారు అన్నమాట అదే అదేదే అదేదే నేను అనేది నేను ఎవరికి భయపడినా నేను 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 బతుకు దెరికి వచ్చేవాడిని ఇక్కడ కాకపోతే కష్టపడేవాడిని ఇంకో చోట పోయి బతుకుతా అంతేగాని ఆత్మాభిమానం చంపుకొని ఎవడకో భయపడి ఎవడో బెదిరిస్తే ఎవడో వార్నింగ్లు ఇస్తే భయపడే రకాన్ని కాదు అంత మాత్రం చేత వ్యవస్థలను గౌరవించకుండా నేనుంటున్న పరిశ్రమను గౌరవించకుండా అంత విలువలు లేని బతుకు నేనైతే బతకట్లేదు నా పా చూడండి నాకు భగవంతుడు ఈ జన్మలో నటుడిగా ఇచ్చాడు బతికే బతుకులో సమాజానికి ఉపయోగపడే ఉపయోగపడే విధంగా బతుకమని చెప్పాడు నేను అలాగే బతుకుతున్నా అన్నిటికీ ప్రతి ఒక్కదానికి గుర్తుపెట్టుకోండి కాలం కర్మ అన్నిటికీ సమాధానం చెప్తుంది నేను ఒకటే చెప్తున్నా నేను ఒకటే చెప్తున్నా నా అంత కుట్ర చేయాల్సిన అవసరం లేదు నాకు ఈ సినిమా కాకపోతే నేను రైతు కొడుకుని నాకు ముప్పై ఎకరాల పొలం ఉంది వెళ్ళి బతుకుతా కానీ భయపడే రకాన్ని మాత్రం ఎప్పటికీ కాదు ఇది ఇది పొగరు కాదు ఇది నా ఆత్మాభిమానం ఇది నా ఆత్మాభిమానం నాగబాబు గారిని నాగబాబు గారిది నేను చూడలేదు ఎవరు వీళ్ళిద్దరు మీరు చెప్పింది నేనేమీ చూడలేదు నేనేమీ చూడలేదు అందరికీ నచ్చే విధంగా ఎవరు మాట్లాడలేరు ఆఖరికి గాంధీజీ కూడా గాంధీజీ మీద కూడా హత్య జరిగింది ఈ దేశంలో ఎవరిని ఈ భూమి మీదనే ఎవరిని ఎవరు సాటిస్ఫై చేయలేరు యథార్థవాది లోక విరోధి ఎవరు ఎవరు కుట్ర ఏంటి ఏంటనేది కనిపిస్తానే ఉంది వాళ్ళకి ధైర్యం చి పాపం వాళ్ళకి వాళ్ళకి ఏం సంబంధం లేదు వాళ్ళ అమాయకులు అంతే మీడియా ముఖంగా మరొకసారి నేను మహిళలకి చెప్పాల్సింది ఏమీ లేదు దయచేసి ఎవరే అబ్బాయిలో మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు వీళ్ళని కూడా ఏ నాకు తెలిసి మొన్న కూడా ఏంటి అది క్రేజీలో జరిగిన ఇన్సిడెంట్ ఒక ఆర్టిస్టులు కనపడ్డప్పుడు జనాలు పిల్లలు ఎగబడతారు అదేమైందంటే ఇబ్బందికరంగా అనిపిస్తుంది ఆ పాపం వాళ్ళే వాళ్ళకేంటంటే నేను భాష రాదని మాత్రమే చెప్పాను కానీ లేకపోతే ఆ సలహా కూడా ఇచ్చేవాడిని కాదు ఎంబ్రాసింగ్గా ఫీల్ అయిందని ఓ మాట చెప్దామనేది దాంట్లో మాటలు తూలేను దానికి ఆ కూడా చెప్పేశాను థ్యాంక్ యూ అండి మీడియా సోదరులకు కూడా నేను చెప్పేది ఏంటంటే చెప్పేది ఏంటంటే వదిలేద్దాం దీన్ని థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్